బాధ్యతాయుతంగా ఉండాల్సిన అధికారులు రికార్డింగ్ డాన్సులు వేయడం ఏంటని తాజాగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ నడుస్తున్నాయి. ప్రజలు కూడా దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ వైఎస్ఆర్సీపీ నేత డీసీఎంఎస్ చైర్మన్ నెల్లూరు జిల్లా రాజుపాలెంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు బుచ్చిరెడ్డిపాలెం మండల అధికారులను, కౌన్సిలర్లను పార్టీకి ఆహ్వానించారు. జరిగిన పార్టీలో రికార్డింగ్ డాన్సులు నిర్వహించారు. అయితే బుచ్చిరెడ్డిపాలెం మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ హమీద్ ఉన్నత పదవిలో ఉండి రికార్డింగ్ డాన్సులు వేయడం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అంతేకాకుండా వార్డు కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ యాదవ్ కూడా రికార్డింగ్ డాన్సులు వేశారు. బాధ్యతారహితంగా వ్యవహరించాల్సిన అధికారులు, కౌన్సిలర్లు రికార్డింగ్ డాన్సులు వేసి దిగజారిపోవడం ఏమిటని ట్రోలింగ్స్ చేస్తున్నారు. తహసీల్దార్ విషయం కలెక్టర్ దృష్టికి వెళ్లినట్లు సమాచారం. అయితే గౌరవనీయమైన పదవిలో ఉండి ఈ విధంగా ప్రవర్తించిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో అని ప్రజలు చర్చించుకుంటున్నారు.
సరే గట్టిగా చప్పట్లు భయ్యా. హుషారు చప్పట్లు.
ఒరే ఒరే ఒరే, ఈ టైగర్ బాబు జంప్ అయిపోయినాడా?
అంటే మరి ఎంఆర్ఓ వాయిస్ అది నేను మాట్లాడించాం.
అయితే నువ్వు ఖాళీయే కదా.
అర పక్కింటి కుర్రాడు సీను, మా వీధిలో వాడు డోను.
ఏయ్ ఏయ్
ఇలాంటి అందగత్తె జిల్లాలో లేదు అంటూ రక్తంతో రాసి ఇచ్చాడు.
ఆ, మా సార్ అరే, సార్. అదే అదే. అదిగో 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 అదిగో. ఆ, అదిగో ఇది సంగతి. బా.
బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి,
పెంచాలి, ఏయ్, ఏయ్, ఏయ్.
రాజదూత్ మీదొచ్చే రామ్ రెడ్డి.
అయ్యా బెల్లే వాయిస్ రేజ్ చేయాలా? పెంచాలి పెంచాలా? వాయిస్ కాదు పాట. ఏయ్ అవుట్పుట్. ఏయ్
బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి.
ఏయ్.